డోన్ పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ, డోన్ D S P Srinivasulu, Dhone town C I Imtiaz Basha, R T O Kranthi Kumar, Dhone tahsildar Nagamani, Kamalapuram గ్రామ సర్పంచ్ టీడీపీ సీనియర్ నాయకుడు అర్జున్ రెడ్డి వారు క్యాలెండర్ ఆవిష్కరణ చేసి చందు ఆర్కే న్యూస్ యువతరం దినపత్రిక యాజమాన్యానికి, రిపోర్టర్లకు, తెలుగు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈజీ రేఖ
ఓపెన్ చేస్తూనే ఉంటారా నెలంతా? ప్రింటింగ్ లేదా మీకంతా? యువతరం.
స్వామిగా
స్వామి కోటి నాకోటి.
ఒకటి స్వామికి ఇద్దాం ఫస్ట్. ఒకటి స్వామి దా బాబు, దాన్న పడు. మేము ఒకటి పెట్టుకుంటాం. సిఆర్కే.
పట్టుకున్నాను.
జూలై పేపర్ వాళ్ళ పెట్టకుండా చేస్తాం.
అంతే కదా, వాళ్ళే కదా మనకి.
స్వామి పట్టుకో.
ఓకే.
మా యజమానానికి మా విలేకరులకు శుభాకాంక్షలు. చందు ఆర్కే చంద్రశేఖర్ నా పేరు.
ఆర్కే న్యూస్ యువతరం కూడా అందరికీ అందుబాటులో ఉంటూ ఎప్పుడు ఏ సమస్యలు వచ్చినా కూడా వెంట వెంటనే దానిని విడుదల చేస్తూ ఇంకా కూడా పైకి రావాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా యజమాన్యానికి యజమానికి యజమాన్యానికి అయితేనేమి, అదేవిధంగా స్టాఫ్ అయితేనేమి, రిపోర్టర్కి అయితేనేమి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
యువతరం ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. యువతరం పేరులోనే ఉంది. అలాగే వీళ్ళు కూడా ఎక్కువగా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటారు. ఇలాగే ఇంకా ఎక్కువ పనిచేస్తూ అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
యువతరం తెలుగు దినపత్రిక తరఫున ఈరోజు two thousand twenty five calendar విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి, ఆర్కే న్యూస్ ఛానల్ వారికి, సిఆర్కే న్యూస్ ఛానల్ వారికి శుభాకాంక్షలు మా సబ్ డివిజన్ పోలీసు వారి తరఫున తెలుపుకుంటూ, ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెందాలని, ప్రజలకి దూసుకొని పోవాలని, ఒక మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సందర్భంగా ఈ క్యాలెండర్ ఇనాగ్రేట్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు వాళ్ళకి thanks చెప్తున్నాను. Thank you.
CKR న్యూస్కి, ఈ దినపత్రికకు శుభాకాంక్షలు, జనవరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. తర్వాత ఇది బాగా పేదల పక్షాన నిలబడి ఉన్న పత్రిక, ప్రజలకు, పేదలకు, బడుగు వర్గాలకు అంతా ఉపయోగపడే పత్రిక. ఏ కష్టాలు ఆపదలు ఉన్నా కూడా ఈ పత్రిక ద్వారా సహాయం చేయడం కానీ, ప్రజలకు చేరువ కానీ, అధికారులకు కానీ దగ్గర ఉండి సమస్య తీర్చడం కానీ ఇది చాలా ముందుంది. ఇది మంచిగా ఉంది. Thank you.